హాయ్ అండి. ఉదయాన్నే బ్లెస్సీ అయితే పాలు అయితే ఏడేసేసుకుని వచ్చింది. నేను బ్లెస్సీ ఇద్దరం అయితే కూర్చొని కష్ట సుఖాలు మాట్లాడుకుంటూ టీ అయితే తాగాము. ఇదిగోండి, ఇక్కడైతే బియ్యం అయితే కడిగి స్టవ్ మీద అయితే పెట్టింది. అన్నం ఉడుకుతూ ఉంది. నేను ఉదయం అప్పటికప్పుడు బయటికి వెళ్ళి అయితే కోడిగుడ్లు తీసుకొచ్చాను. ఇదిగోండి, కోడిగుడ్లు అయితే ఉడకబెట్టింది. నాలుగు కోడిగుడ్లు, పావు కేజీ ఉల్లిపాయలు అయితే కొనుక్కొని వచ్చాను. ఇదిగోండి, కోడిగుడ్ల కూరలోకి ఉల్లిపాయలు కోస్తూ ఉంది. ఇదిగోనండి, ముందుగా అయితే ఒక ఉల్లిపాయ అయితే కట్ చేస్తుంది. ఇది ఉప్మా వండడానికి అయితే కట్ చేస్తుంది ఉల్లిపాయ. స్టవ్ అయితే వెలిగించి పెనం పెట్టి దాంట్లో అయితే కొద్దిగా నూనె పోసిందండి. తాలింపులు వేసింది దాంట్లో. తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసిందండి. ఇదిగోండి, ఈ ఉల్లిపాయలు అయితే కూరలోకి అంటే కోడిగుడ్ల కూరలోకి వేయడానికి కడుగుతుంది దాన్ని. మొదట కడిగిన తర్వాత ఆ ఉల్లిపాయలు అయితే కట్ చేస్తుంది. ఆ కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల పెనం స్టవ్ వెలిగించి అయితే దాని మీద పెట్టిందండి. పెట్టి దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసింది వేయించడానికి. ఇదిగోండి, మరో పక్క అయితే ఉప్మాకి ఎసరు మరుగుతూ ఉంది. ఇదిగోండి, తర్వాత అయితే టమాటాలు కట్ చేస్తుంది కూరలోకి.
ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు అయితే దాంట్లో వేసింది. ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, కూరలో వేయడానికి అయితే గుడ్లు అయితే ఒలుస్తూ ఉంది. ఉల్లిపాయ ముక్కలు టమాటాలు మొత్తం అయితే బాగా వేగిపోయి దగ్గరికి అయిపోయిందండి. ఒలుసుకున్న గుడ్లకు చిన్న చిన్న ఘాట్లు పెట్టి కూరలు అయితే వేస్తుందండి. ఎందుకంటే ఘాట్లు ఆ గుడ్లు ఆ కూరలో కూడా బాగా ఉడకాలని ఉడకడానికి. కూర అయితే మొత్తం అయిపోయినట్టే. కాకపోతే ఒక ఒక ఐదు పది నిమిషాలు ఉండి అయితే దించేస్తే అయిపోయినట్టుండే కూర. ఇంకా ఇదిగోండి, పిల్లలు అయితే ఉప్మా తింటున్నారు. ఇదిగోండి, ఇదైతే మధ్యాహ్నం లంచ్ టైం. నేను బాక్స్ తెచ్చుకొని ఇదిగోండి లంచ్ అయితే చేస్తున్నాను. ఓకే అండి, thank you thank you for watching. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.